శ్రీమద్ రామాయణం గణపతి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననం అహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. యా కుందేందు తుషారహారధవళ యా శుభ్రవస్త్రావృత యా వీణావరదండమండితకర యా శ్వేతపద్మాసన యా బ్రహ్మ అచ్యుత శంకర ప్రభృతిభిర్దేవైః సదా పూజిత సా మాం పాతు సరస్వతీ భగవతి నిశేషజాడ్యావహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే valmiki కోకిలం. గోష్పదీకృతవారాసిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచైతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్మై జనకాత్మజాయై. నమోస్తు రుద్ర ఇంద్ర యమ అనిలేభ్యో నమోస్తు చంద్ర అర్క మరుద్గణేభ్యః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీమద్ రామాయణం మూలం ఆదికవి శ్రీ valmiki. రామాయణం దాని గురించిన పుట్టు పూర్వోత్తరాలు మనం తెలుసుకుందాం. రామాయణం ఒక మహాకావ్యం. దానిని రచించినది ఆదికవి valmiki. రామాయణము, మహాభారతము, భాగవతము మనకు మన పూర్వీకులైన మహా ఋషుల నుండి లభించిన అమూల్యమైన సంస్కృత సంపద. ఈ ప్రపంచంలో తండ్రి, తల్లి, కుమారులు, అన్నదమ్ములు, భార్య, సేవకుడు ఆదర్శవంతంగా ఎలా ఉండాలో సవివరంగా తెలిపిన మహాకావ్యం రామాయణం. రామాయణంలోని పాత్రలే మనకు ఆదర్శాలు అనడంలో అతిశయోక్తి ఎంతమాత్రమూ లేదు. రామాయణము అంటే రామ అయనము అంటే రెండు పదాలు కలిసి రామాయణమైంది. అయనము అంటే మార్గము, అనగా రాముని మార్గము, రాముడు నడిచిన మార్గము, రాముడు అనుసరించిన మార్గము అని అర్థం. రామాయణంలో రాముడు ధర్మాన్ని తాను అనుసరించి ఆచరించి ధర్మ మార్గంలో తాను నడిచి ఆ దారిని మనకు చూపించాడు. అది రామాయణం యొక్క గొప్పతనం.
రామాయణంలో 24,000 శ్లోకాలు ఉన్నాయి. అవి 7 కాండలు, 500 సర్గలుగా విభజింపబడ్డాయి. రామాయణములోని శ్లోకములు అన్నీ అనుష్ఠుప్ ఛందస్సులో రాయబడ్డాయి. అంటే ఒక్కొక్క శ్లోకానికి 32 అక్షరాలుంటాయి. రామాయణం కూడా ఒక కథ మాదిరి నడుస్తుంది. కానీ అందులో ఉన్న రాముడు, లక్ష్మణుడు, భరతుడు, సీత, హనుమంతుడు మొదలగు పాత్రలు మన సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకలు. రామాయణం హిందూ మతంలోనే కాదు, బౌద్ధ జైన మతాల్లో కూడా ప్రచారంలో ఉంది. మన దేశంలోనే కాకుండా Indonesia, Philippines, Thailand, Laos, Burma మరియు మలయా దేశాల్లో కూడా ప్రచారంలో ఉంది. ఈ రామాయణ కాలము త్రేతాయుగం. రామాయణం ఉత్తరకాండలో valmiki ఆశ్రమంలో రాముని కుమారులు అయిన లవకుశులు జన్మించారు అని ఉంది. కాబట్టి valmiki త్రేతాయుగము నాటి వాడని కొందరి అభిప్రాయం. ఈ valmiki రామాయణం క్రీస్తు పూర్వం 4-5 శతాబ్దంలో రాయబడినది అని కొంతమంది అంటారు. రామాయణంలో వైష్ణవతత్వము క్రీస్తు పూర్వము 2వ శతాబ్దంలో కానీ దానికి తరువాత కానీ చేర్చబడింది. ఎందుకంటే రామాయణం అసలు ప్రతిలో రాముడు విష్ణువు అవతారము అని లేదు. తరువాతి కాలంలో రాముడు విష్ణువు అవతారము అని చేర్చబడింది అని కొందరి అభిప్రాయం. రామాయణం కూడా మహాభారతం మాదిరి అనేక దశలలో అభివృద్ధి చెందింది. రామాయణం అత్యంత పురాతనమైన ప్రతి క్రీస్తు పూర్వము 11వ శతాబ్దానికి చెందినది అని చరిత్రకారుల అభిప్రాయం. తరువాత అది కాలక్రమేణా అభివృద్ధి చెందుతూ క్రీస్తు పూర్వం 4-5 శతాబ్దాలలో ప్రస్తుత రూపంలోకి వచ్చింది. రామాయణాన్ని చాలామంది మహానుభావులు తమ తమ భాషలలో తమ తమ శైలిలో రచించారు. అందులో ముఖ్యమైనవి 11, 12 శతాబ్దాలలో కంబన్ అనే కవి చేత తమిళ భాషలో రచించబడిన కంబరామాయణం, telugu భాషలో మొల్లచే రచింపబడింది మొల్ల రామాయణం. 14వ శతాబ్దంలో నరహరి అనే కన్నడ రచయిత చేత రచింపబడింది తొరవె రామాయణం. 15వ శతాబ్దంలో కృత్తివాస ఓఝా అనే కవి చేత బెంగాలీలో రచింపబడింది కృత్తివాస రామాయణం. 16వ శతాబ్దంలో తులసీదాస్ అవధూత చేత హిందీలో రచింపబడింది రామచరితమానస్. రామాయణంలోని పాత్రలు, పేర్లు వేదకాలంలో అక్కడక్కడా కనపడినప్పటికీ రామాయణం లాంటి కథ వేదకాలంలో జరిగినట్టు ప్రస్తుతం ఉన్న వేద వాంగ్మయంలో ఎక్కడా మనకు కనపడదు. కానీ చారిత్రక ఆధారాలు పరిశోధించిన తరువాత హెచ్డి సంకాలియా అనే చరిత్రకారుడు రామాయణం క్రీస్తు పూర్వము 4వ శతాబ్దిలో రాయబడి ఉంటుంది అని, ఏఎల్ భాషం అనే చరిత్రకారుడు రాముడు క్రీస్తు పూర్వం 8-7 శతాబ్దుల్లో ఉండేవాడని అభిప్రాయపడ్డారు.
రామాయణంలో రకరకాల రామాయణాలు ఉన్నట్టే రామాయణం గురించి, రామాయణ కాలం గురించి రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి అనేది విషయం తెలుస్తూనే ఉంది. రామాయణం గురించి రొమీలా థాపర్ అనే చరిత్రకారిణి ఇలా అన్నారు: పాలీ భాషలో రాయబడిన బుద్ధ జాతకథలో రామాయణం కూడా ఉంది. ఇంకా జైనుల రామాయణంలో రావణుడు లక్ష్మణుడి చంపాడు, రాముడు చంపలేదు. ఆఖరణ రాముడు సన్యాసం తీసుకుని తీర్థాంకరుడయ్యాడు. valmiki రామాయణం కన్నా జైనుల రామాయణం భిన్నంగా ఉంటుంది. దీనివల్ల మనకు తెలిసింది ఏమిటంటే రామాయణాన్ని ఎవరి మతానికి తగ్గట్టు వాళ్ళు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మలుచుకున్నారు. పైన చెప్పినట్టు రామాయణం మన దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా ప్రాచుర్యం పొందింది. రామాయణ మహాకావ్యం దేశ విదేశాల్లో గొప్ప కావ్యంగా కొనియాడబడింది. కానీ అన్నింటిలో కల్లా valmiki రామాయణం అతి ప్రాచీనమైంది అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. అందుకే రామాయణకర్త valmiki ఆదికవి అయ్యాడు. ఈ valmiki రామాయణాన్ని సరళమైన తేట తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా రాయడానికి, మీకు చెప్పడానికి సంకల్పించాను. నా సంకల్పం నిర్విఘ్నంగా నెరవేరాలని శ్రీ వెంకటేశ్వర స్వామిని, శ్రీరామచంద్రమూర్తిని భక్తితో వేడుకుంటున్నాను. నమస్తే. శ్రీమద్ RAMAYANAM Bala Kanda మొదటి సర్గ. valmiki మహర్షి దేవర్షి నారదుణ్ణి ఇలా అడిగాడు. ఓ నారద మహర్షి, భూలోకంలో మంచి గుణములు కలవాడు, పరాక్రమవంతుడు, ధర్మాత్ముడు, ఎదుటివారి ఎడల ఆదర భావం కలవాడు, చేసిన మేలు మరువనివాడు, ఎల్లప్పుడూ సత్యమునే పలికేవాడు, గట్టి సంకల్పము కలవాడు, అనుకున్న పని నెరవేర్చే గుణము కలవాడు, ఇటువంటి సద్గుణములు కలవాడు ఎవరైనా ఉన్నారా? అంతేకాదు, మంచి నడవడి కలవాడు, సర్వభూతములయందు ప్రీతి కలవాడు, అన్ని విద్యలు నేర్చినవాడు, తనకు అసాధ్యమంటూ లేదు అని నిరూపించినవాడు, ఎల్లప్పుడూ ఆనందంతో తొణికిసలాడేవాడు, అటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారా ఓ మహర్షి? అంతేకాదు, మొక్కవోని ధైర్యం కలవాడు, కోపం అంటే ఎరుగనివాడు, మహా తేజస్సుతో విరాజిల్లేవాడు, అసూయాద్వేషములను దగ్గరకు రానియ్యనివాడు, యుద్ధరంగంలో దిగితే దేవతలకు కూడా భయపడనివాడు. ఇటువంటి సద్గుణములు కల నరుడిని అంటే మానవుడిని గురించి వినవలనని నాకు చాలా కుతూహలంగా ఉంది. దయచేసి నాకు వివరించండి. ఎందుకంటే నీవు ముల్లోకాల్లో సంచరిస్తూ ఉంటావు, అందువల్ల నీకు తెలిసే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి లోకోత్తర పురుషుడిని గురించి నాకు తెలియచేయండి అని valmiki మహర్షి నారదుని అడిగాడు. అప్పుడు నారదుడు వాల్మీకితో ఇలా అన్నాడు. ఓ మహర్షి, నీవు చెప్పిన గుణములు సామాన్య మానవులలో సాధారణంగా కనిపించవు. ఎందుకంటే అవి అసాధారణములైన దుర్లభములైన గుణములు కాబట్టి. కానీ అట్టి గుణములు కలిగిన ఒక మహాపురుషుడు ఉన్నాడు. ఆయన గురించి చెబుతాను విను. ఈ భూమండలంలో ఇక్ష్వాకు వంశము ప్రసిద్ధి చెందింది. ఆ వంశములో రాముడు అనే పేరు గల ఒక మహాపురుషుడు జన్మించాడు. ఆ రాముడు జనులు అందరి చేత కీర్తింపబడ్డాడు. ఆ రాముడు స్థిరమైన బుద్ధి కలవాడు, మహావీరుడు, మంచి ప్రకాశము కలవాడు, అసాధారణమైన ధైర్యం కలవాడు. అంతేకాదు, ఆ రాముడు బుద్ధిమంతుడు, నీతిమంతుడు, సకల శాస్త్ర పారంగతుడు, శ్రీమంతుడు. రాముడు శత్రుభయంకరుడు, ఆజానుబాహుడు, స్ఫురద్రూపి, అందగాడు, విశాలమైన వక్షస్థలము గలవాడు. రాముని ధనుస్సు చాలా గొప్పది, శత్రువులను నాశనం చేస్తుంది. రాముడు అంత పొట్టి కాదు అని చెప్పి అంత పొడుగు కాదు. రామునికి అన్ని అవయవములు సమపాళ్లలో ఉన్నాయి. సకల శుభ లక్షణ సమన్వితుడు రాముడు. రాముడు సకల ధర్మములు తెలిసినవాడు, సత్యమునే పలికిడువాడు, ఎల్లప్పుడూ ప్రజల హితమును కోరేవాడు, మంచి యశస్వి, జ్ఞాన సంపన్నుడు, ఎల్లప్పుడూ శుచిగా ఉంటాడు, శరణు కోరిన వారిని రక్షిస్తాడు. ఆ రాముడు ప్రజాపతితో సమానమైనవాడు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ పట్ల ఆసక్తి కలవాడు, ధర్మాన్ని ఎల్లప్పుడూ పరిరక్షించేవాడు. రాముడు తనను తాను రక్షించుకుంటూ తన వారిని కూడా రక్షించేవాడు. రాముడు వేదములు వేదాంగములు చదివినవాడు, ధనుర్వేదములు దిట్ట. రాముడు సకల శాస్త్రముల అర్థములను తెలిసినవాడు, మంచి జ్ఞాపకశక్తి కలవాడు, మంచి ప్రతిభావంతుడు, సర్వలోక ప్రియుడు, సాధుజనులయందు దీనులయందు దయగలవాడు. నదులన్నీ సముద్రము చేరినట్టే సత్పురుషులందరూ రాముని వద్దకు చేరుతారు. రాముడు అందరినీ సమానంగా ఆదరిస్తాడు. రాముడు సముద్రం వలె గంభీరంగా ఉంటాడు, హిమాచలము వలె ధైర్యంగా నిలబడతాడు.
ఇటువంటి సకల సద్గుణ సంపన్నుడు కౌసల్యకు పుత్రుడిగా జన్మించాడు. ఆ రాముడు పరాక్రమములో విష్ణువుతో సమానుడు. చంద్రుడిని చూస్తే ఎంత ఆనందకరంగా ఉంటుందో రాముని చూస్తే కూడా అంతే ఆనందం కలుగుతుంది. కానీ రాముడు కోపం వస్తే ప్రళయాగ్ని స్వరూపుడు. ఇంకా రాముడు ఓర్పులో భూదేవిని, దానములో కుబేరుని, సత్యం పలకడంలో ధర్మదేవతను మించినవాడు. అటువంటి రామునికి తండ్రి దశరథుడు. దశరథుడు సకల గుణాభిరాముడైన రామునికి యవ్వరాజ్య పట్టాభిషేకం చేయాలని సంకల్పించాడు. ఇది దశరథుని భార్య అయిన కైకకు నచ్చలేదు. ఆ సమయంలో ఆమె దశరథుని తనకు పూర్వం ఇస్తానన్న రెండు వరములు ఇమ్మని కోరింది. ఆ రెండు వరములలో ఒకటి రాముడిని రాజ్యము నుండి వెళ్ళగొట్టడం, రెండవది తన కుమారుడైన భరతునికి పట్టాభిషేకం జరగడం. మాట తప్పని తప్పలేని దశరథుడు రాముని వనవాసమునకు వెళ్ళమని చెప్పాడు. తల్లిదండ్రుల మాటలను శిరసావహించి రాముడు రాజ్యము విడిచి అరణ్యములకు వెళ్ళాడు. రాముని తమ్ముడు లక్ష్మణుడు అన్న రాముని విడిచి క్షణం కూడా ఉండలేడు. అందుకని లక్ష్మణుడు కూడా రాముడి వెంట అరణ్యములకు వెళ్ళాడు. రాముని భార్య సీత రామునికి ప్రాణ సమానురాలు. ఆమె జనక మహారాజు కుమార్తె, సర్వలక్షణ సంపన్న, నారీలోకములో ఉత్తమురాలు. చంద్రుని అనుసరించి రోహిణి ఉన్నట్టుగా రాముని విడిచి ఉండలేక సీత కూడా రాముడి వెంట అడవులకు వెళ్ళింది. రాముడు, లక్ష్మణుడు, సీత అడవులకు వెళుతుంటే అయోధ్య ప్రజలు రామునితో పాటు గంగానది దాకా వచ్చారు. తర్వాత రాముని ఆదేశం మేరకు అయోధ్యకు మరలిపోయారు. రాముడు, సీత, లక్ష్మణుడు ఆ రాత్రికి శృంగిభేరపురంలో ఉన్న గుహుడు అనే నిషాదుణ్ణి కలుసుకున్నారు. తరువాత రాముడు తన సారథిని రథము తీసుకుని వెనక్కి వెళ్ళమని పంపివేశాడు. మరునాడు వారు గంగానదిని దాటారు. ఒక వనము నుండి మరొక వనమునకు పోతూ భారద్వాజ ఆ మహర్షి ఆదేశం మేరకు చిత్రకూటము అనే ప్రదేశమునకు చేరుకున్నారు. అక్కడ ఒక పర్ణశాలను నిర్మించుకున్నారు. అక్కడ ఏ చీకు చింత లేకుండా హాయిగా నివసిస్తున్నారు. ఇక్కడ అయోధ్యలో ఉన్న దశరథుడు పుత్ర వియోగము తట్టుకోలేక స్వర్గస్థుడయ్యాడు. దశరథుని మరణం తర్వాత భరతుని రాజ్యాభిషిక్తుని కమ్మని వశిష్ఠుడు మొదలగు వారు కోరారు. కానీ భరతుడు ఒప్పుకోలేదు.
రాముని ఆజ్ఞ మేరకు భరతుడు రాముడు ఉన్న చోటికి వెళ్ళాడు. రామునికి తండ్రి మరణ వార్త తెలిపి తిరిగి అయోధ్యకు వచ్చి రాజ్యము స్వీకరించమని కోరాడు. ధర్మాత్ముడైన రాముడు తండ్రి ఆజ్ఞ పాలించడం తన ధర్మమని రాజ్యపాలనకు ఒప్పుకోలేదు. రాముడు తన పాదుకలను భరతునికి ఇచ్చాడు. తనకు బదులుగా సింహాసనము మీద వాటిని ఉంచమన్నాడు. తగు మాటలు చెప్పి భరతుని వెనక్కు పంపివేశాడు. భరతుడు రామపాదుకలను భక్తితో స్వీకరించి అయోధ్య వెలుపల ఉన్న నంది గ్రామానికి వెళ్ళాడు. అక్కడ రాముని పాదుకలను ఉంచాడు. రాముని ఆగమనమును కోరుకుంటూ అక్కడి నుండి రాజ్యపాలన సాగించాడు. తర్వాత రాముడు దండకారణ్యం ప్రవేశించాడు. అక్కడ నివసిస్తున్న విరాధుడు అనే రాక్షసుని చంపాడు. శరభంగ మహర్షిని, సుతీష్ణ మహర్షిని, అగస్త్య మహర్షిని, ఆయన భ్రాతను సందర్శించాడు. ఆ ప్రకారంగా అరణ్యములలో నివసిస్తున్న రాముని అక్కడ ఉన్న మునులు చూడడానికి వచ్చారు. తమకు రాక్షస బాధ ఎక్కువగా ఉందని ఆ రాక్షసులను సంహరించి తమకు రక్షణ కల్పించమని రాముని కోరారు. తాను రాక్షస సంహారం చేస్తానని రాముడు ఆ ఋషులకు మాట ఇచ్చాడు. ఆ దండకారణ్యంలో రావణుని సేనలు ఉన్నాయి. రావణుని చెల్లెలి పేరు శూర్పణఖ. ఆమె కామరూపిణి. ఆమె రాముని కామించింది. రాముడు ఆమె ముక్కు చెవులు కోసి విరూపగా చేశాడు. శూర్పణఖ వెళ్ళి రావణుని సైన్యాధిపతులైన ఖర దూషణ త్రిశిరులకు తనకు జరిగిన అవమానం గురించి చెప్పింది. వారందరూ రాముని మీదికి యుద్ధానికి వచ్చారు. రాముడు వారితో యుద్ధం చేసి వారిని అందరినీ సంహరించాడు. ఆ ప్రకారంగా రాముడు తాను దండకారణ్యంలో ఉన్నప్పుడు జనస్థానములో నివసించుతున్న రాక్షసులను 14,000 మందిని సంహరించాడు. ఈ వార్త రావణాసురుడికి తెలిసింది. అతనికి కోపం వచ్చింది. తనకు సాయం చెయ్యమని మారీచుడు అనే రాక్షసుని కోరాడు. కాని మారీచుడు ఒప్పుకోలేదు. ఖరదూషణాది రాక్షస వీరులను సంహరించిన రాముడు వంటి మహావీరునితో వైరము పెట్టుకోవద్దని హితవు చెప్పాడు. కాని రాముడు వినలేదు. మారీచుని బలవంతంగా ఒప్పించాడు. మారీచుని వెంటబెట్టుకుని రావణుడు రాముడు ఉండే ఆశ్రమానికి వెళ్ళాడు. మారీచుని సాయంతో రాముని లక్ష్మణుని దూరంగా పంపాడు. మాయోపాయంతో రావణుడు సీతను అపహరించాడు. అడ్డు వచ్చిన జటాయువును చంపాడు. రామలక్ష్మణులు ఆశ్రమానికి తిరిగి వచ్చారు. సీత కనపడలేదు. సీతను వెతుకుతుంటే జటాయువు కనిపించాడు.
సీతను రావణుడు అపహరించాడు అని తెలుసుకున్నారు. జటాయువుకు దహన సంస్కారాలు చేశారు. తర్వాత సీతను వెదుకుతూ అడవిలో తిరుగుతున్నారు. కబంధుడు అనే రాక్షసుని చూచారు. తమకు అపకారం చేయబోయిన కబంధుని చంపి అతనికి శాప విముక్తి కలిగించారు. కబంధుడు వారిని శబరి ఆశ్రమానికి వెళ్ళమని చెప్పాడు. కబంధుని శరీరానికి అంత్యక్రియలు చేసిన రామలక్ష్మణులు తరువాత శబరి ఆశ్రమానికి వెళ్ళారు. శబరి వారిని పూజించింది. తర్వాత వారు పంపా తీరానికి వెళ్ళారు. అక్కడ హనుమంతుని చూచారు. వానరరాజైన సుగ్రీవునితో స్నేహం చేశారు. రాముడు తన గురించి, సీతాపహరణం గురించి సుగ్రీవునికి చెప్పాడు. సుగ్రీవుడు తనకు తన అన్న వాలికి ఉన్న వైరం గురించి రామునికి చెప్పాడు. రాముడు వాలిని చంపుతానని ప్రతిజ్ఞ చేశాడు. కానీ రాముడు వాలిని చంపగలడా అని సుగ్రీవునికి అనుమానం కలిగింది. అంతకు పూర్వము వాలి చేతిలో చచ్చిన దుందుభి అనే రాక్షసుని శరీరాన్ని రాముడికి చూపాడు. రాముడు ఆ రాక్షసుని శరీరాన్ని తన కాలి గోటితో 10 యోజనములు దూరంగా విసిరేటట్టు విసిరివేశాడు. ఒకే బాణంతో 7 మద్ది చెట్లను కూల్చాడు. అప్పుడు సుగ్రీవుడికి రాముని మీద నమ్మకం కుదిరింది. రాముని వెంట తీసుకొని వాలి ఉన్న గుహ వద్దకు వెళ్ళాడు. బయట ఉండి సుగ్రీవుడు గట్టిగా అరిచాడు. ఆ అరుపు విని వాలి బయటికి వచ్చాడు. వాలి భార్య తార వాలిని యుద్ధానికి వెళ్ళవద్దని వారించింది. కానీ వాలి వినలేదు. వాలి సుగ్రీవునితో యుద్ధం చేశాడు. రాముడు ఒకే బాణంతో వాలిని చంపాడు. సుగ్రీవుడు వానర రాజ్యానికి పట్టాభిషిక్తుడయ్యాడు. తర్వాత సుగ్రీవుడు సీతాదేవిని వెతకడానికి వానరులను నలుదిక్కులకు పంపాడు. హనుమంతుడు దక్షిణ దిక్కుగా వెళ్ళాడు. సముద్రమును దాటి లంక చేరుకున్నాడు. అశోకవనంలో రాముని కొరకు శోకిస్తున్న సీతను చూచాడు. హనుమంతుడు సీతను కలుసుకున్నాడు. రాముడు ఇచ్చిన ఉంగరమును గుర్తుగా చూపించాడు. రామ సుగ్రీవుల మైత్రి గురించి చెప్పాడు. తరువాత హనుమంతుడు అశోకవనము యొక్క తోరణ ద్వారమును ధ్వంసం చేశాడు. తనను పట్టుకోబోయిన రావణుని సేనాపతులను 5గురిని చంపాడు. అక్షకుమార్ని చంపాడు. తుదకు బంధింపబడ్డాడు. తర్వాత తనను తాను విడిపించుకొని లంకాదహనం చేశాడు. హనుమంతుడు లంక నుండి రాముని వద్దకు వచ్చాడు. సీతను చూచాను అని రామునితో చెప్పాడు. తరువాత వానర సేనలతో సముద్ర తీరం చేరుకున్నారు.
రాముడు సుగ్రీవుడు తనకు దారి ఇవ్వమని సముద్రుని తన రామ బాణంతో అల్లకల్లోలం చేశాడు రాముడు. సముద్రుని మాట ప్రకారం రాముడు నీలునితో వారధి కట్టించాడు. ఆ సేతువు మీదుగా లంకకు చేరుకున్నాడు. రావణునితో యుద్ధం చేసి రావణుని సంహరించాడు. కానీ అన్ని రోజులు పరాయివాడి పంచల ఉన్న సీతను పరిగ్రహించడానికి సందేహపడ్డాడు. ఆ మాటలు భరించలేక సీత అగ్నిప్రవేశం చేసింది. అగ్నిదేవుడు వచ్చి సీత కల్మషము లేనిది అని చెప్పాడు. అప్పుడు సీతను రాముడు స్వీకరించాడు. రావణ సంహారము చేసిన రాముని సమస్త దేవతలు, ఋషులు ఎంతగానో శ్లాఘించారు. రాముడు విభీషణుని లంకారాజ్యమునకు రాజుని చేశాడు. రాముని చూడడానికి వచ్చిన దేవతలు వరాలిచ్చారు. ఆ వరాల ప్రభావంతో యుద్ధంలో చనిపోయిన వానరులందరూ మరలా పునర్జీవితులయ్యారు. అందరూ పుష్పక విమానం ఎక్కి అయోధ్యకు వెళ్ళారు. రాముడు ముందు భరద్వాజ ఆశ్రమానికి వెళ్ళాడు. హనుమంతుని నందిగ్రామంలో ఉన్న భరతుని వద్దకు పంపాడు. తరువాత రాముడు నందిగ్రామానికి వెళ్ళాడు. తన సోదరులను కలుసుకున్నాడు. మునివేషములను వదిలి క్షత్రియోచితములైన దుస్తులు ధరించాడు. రాముడు, సీత, లక్ష్మణుడు. రాముడు అయోధ్యకు పట్టాభిషిక్తుడయ్యాడు. రామ పట్టాభిషేకమునకు లోకములన్నీ సంతోషించాయి. రాముడి పాలనలో ప్రజలందరూ ధర్మబద్ధంగా నడుచుకున్నారు. సకాలంలో వానలు కురిసి దుర్భిక్షమంటూ లేకుండా పోయింది. తండ్రి జీవించి ఉండగా పుత్రులు మరణించడం లేదు. స్త్రీలకు వైధవ్యము లేదు. స్త్రీలందరూ పతివ్రతలుగా ఉన్నారు. రామరాజ్యంలో అగ్నిభయం, చోరభయం, జలభయం, ఆకలి భయం లేవు. రాజ్యములో ధనధాన్యములు సమృద్ధిగా ఉండేవి. ప్రజలందరూ సంతోషంగా జీవించేవారు. రాముడు లెక్కలేనన్ని అశ్వమేధయాగాలు చేశాడు. లక్షల కొలది గోవులను బ్రాహ్మణులకు దానంగా ఇచ్చాడు. రామరాజ్యంలో నాలుగు వర్ణముల వారు తమ తమ పనులను సక్రమంగా చేసుకుంటూ సంతోషంగా జీవించారు. ఈ ప్రకారంగా రాముడు 11,000 సంవత్సరాలు రాజ్యపాలన చేసి తుదకు బ్రహ్మలోకం చేరుకున్నాడు. ఈ రామచరిత్ర అతి పవిత్రమైనది. సమస్త పాపములను నాశనం చేస్తుంది, పుణ్యములను కలుగజేస్తుంది. ఈ రామకథ వేదసమ్మతము. ఈ రామచరిత్రను చదివిన వారికి సమస్త పాపములు తొలగిపోతాయి. వారి ఆయువు వృద్ధి చెందుతుంది. పుత్ర పౌత్రాదులతో సకల దుఃఖం సుఖములు అనుభవిస్తారు. తరువాత స్వర్గలోకము చేరుకుంటారు. ఈ ramayanam చదివిన బ్రాహ్మణులు అన్ని విద్యలలో ప్రావీణ్యులవుతారు. క్షత్రియులకు రాజ్యప్రాప్తి కలుగుతుంది. వైశ్యులకు వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. శూద్రులు కీర్తివంతులవుతారు.
నారదుడు చెప్పిన ఈ సంక్షిప్త రామాయణాన్ని విని valmiki మహర్షి మరియు ఆయన శిష్యులు నారదుని ఎంతో భక్తితో పూజించారు. తర్వాత నారదుడు దేవలోకం వెళ్ళిపోయారు. దీనితో శ్రీమద్ రామాయణ మహాకావ్యంలో బాలకాండలో మొదటి సర్గ సంపూర్ణమైంది. తరువాయి విషయాలు తరువాయి భాగంలో తెలుసుకుందాం. స్వస్తి.